విశాఖపట్నం ఫీల్డ్ విజిట్లో భాగంగా విశాఖపట్నం కమిషనరేట్ పరిధిలోను అదేవిధంగా విశాఖపట్నం రేంజ్ సంబంధ అన్ని జిల్లాలకు సంబంధించి పోలీసింగ్ తిరుగుతున్నలా ఉంది నేరాలు ఎలా జరుగుతున్నాయి వాటికి సంబంధించినటువంటి ఇన్వెస్టిగేషన్ ఎలా జరుగుతుంది కేసులు డిస్పోజల్ ఎలా అవుతున్నాయి అదేవిధంగా లాండ్ ఆర్డర్ ఇష్యూస్ ఏమైనా ఉన్నాయా ముఖ్యంగా ఈ ఏరియాకి సంబంధించి రెండు మూడు ప్రాధాన్యత అంశాలు ఉన్నాయి మనకి ఒకటి వచ్చేసి గాంజా డ్రగ్స్ విషయంలో సమీక్షించడం రెండవది కొత్త కాలంగా విశాఖపట్నం పరిధిలో సైబర్ క్రైమ్స్ కొంచెం పెరగడం ఇప్పుడే కాదు చాలా కాలం కూడా ఉండటం వాటిని ఎలా ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు వాటిని కంట్రోల్ చేయడానికి ఏదైనా చర్యలు తీసుకుంటున్నారు అదేవిధంగా ఈ మధ్య కొన్ని సత్ఫలితాలు వచ్చినాయి ఇక్కడ సో వాటి గురించి అన్ని కూడా చర్చించడం జరిగింది ఇందులో భాగంగానే ఈ మధ్య జరిగినటువంటి రెండు ప్రమాదాలు అయితే ఏమి అదేవిధంగా వేరే రాష్ట్రాల్లో జరిగినటువంటి ఈ మధ్య వెస్ట్ బెంగాల్లో జరిగినటువంటి హాస్పిటల్ జరిగినటువంటి సంఘటన గురించి ఇవన్నీ కూడా పూర్తిగా చర్చించడం జరిగింది ఒక్కొక్క విషయం కొంచెం చెప్పేసి నేను తర్వాత మీకు మీరు అడిగిన ప్రశ్నలు సమాధానం చెప్తాను రాష్ట్ర ప్రభుత్వం గంజాయి నిర్మూలన గురించి ఏపీ రాష్ట్రాన్ని పూర్తిగా గంజాయి రహిత రాష్ట్రంగా తయారు చేయడం కోసం అనేక చర్యలు తీసుకుంటా ఉంది మీకు తెలుసు ప్రత్యేకంగా క్యాబినెట్ సబ్ కమిటీ ఐదుగురు మంత్రులతో క్యాబినెట్ సబ్ కమిటీ ఏర్పాటు చేయడం అందులో భాగంగా కొన్ని చర్యలు తీసుకోవాలని ఆలోచించటం ఇంతకుముందు మనం ఏ విధంగా అయితే రాష్ట్రంలో జరుగుతున్నట్టు కొన్ని నేరాలు అయితేనేమి లాండ్ ఆర్డ్ ప్రోగ్రామ్స్ వచ్చినప్పుడు కొన్ని మనం ఫోకస్డ్గా అటెన్షన్ పెట్టాము అది ఎర్రచందనం కావచ్చు నక్సలిజం కావచ్చు ఫ్యాక్షనిజం కావచ్చు ఇలాంటి చేసినప్పుడు ఏ విధంగా మనం కంట్రోల్ చేసాము ఆ విధంగా ప్రత్యేకంగా యాంటీ నార్కోటిక్ టాస్క్ ఫోర్స్ అనేది పెట్టాలని చెప్పి నిర్ణయించే ప్రభుత్వం క్యాబినెట్ సబ్ కమిటీ దాన్ని స్టడీ చేస్తూ ఉన్నారు దానికి సంబంధించిన ప్రతిపాదనలు పంపించాము నా పక్కనే ఉన్నారు ఐజీ గారు ఆకే రిష్టాన్ని ఆయన పోస్టింగ్ ఇచ్చాం కానీ ఇంకా ఏఎన్టీఎఫ్ ఫామ్ కాలేదు కాబట్టి ఆయన ఐజీ ఎన్టీఎఫ్ అనలేదు వేరే పోస్ట్ కింద చూపించి ఏఎన్టీఎఫ్కి సంబంధించినటువంటి దాన్ని రూపకల్పన చేయాలనేటువంటి టాస్క్ కూడా కూడా జరిగింది అదేవిధంగా రాష్ట్రంలో ఎక్కడ జరిగినా కానీ ఒక గాంజాకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఇవ్వాలంటే ఒక టోల్ ఫ్రీ నెంబర్ ఇచ్చినట్లయితే అది ఎక్కడ చేసినా కానీ డైల్ వన్ వన్ టూ కనుక మా డైల్ హండ్రెడ్ ఏ విధంగా అయితే కంట్రోల్ రూమ్లో ల్యాండ్ అవుతుంది ఆ విధంగా ఏఎన్టీఎఫ్ సంబంధించిన కంట్రోల్ రూమ్లో ల్యాండ్ అయ్యే విధంగా అది కూడా చర్యలు తీసుకుంటాం వన్ నైన్ సెవెన్ టూ సంబంధించి అన్ని జిల్లాల్లో ఇప్పుడు అనుసంధానం చేయటం అవి పనిచేసే విధంగా చూడటం గత మూడు రోజుల్లో అది పూర్తయినట్లయితే ఏఎన్టీఎఫ్ ఫార్మేషన్ టోల్ ఫ్రీ నంబర్ రావటం అదేవిధంగా ఏఎన్టీఎఫ్తో పాటు జిల్లాలో ఉన్నటువంటి అన్ని ఐఓలందరికీ ఇన్వెస్టిగేటింగ్ ఆఫీసర్స్ దర్యాప్తు అనేకారులందరూ కూడా ప్రత్యేకమైనటువంటి ట్రైనింగ్ ఇచ్చి ఎందుకంటే ఈ అఫెన్స్లో జాగ్రత్తగా సీజర్ చేసి కరెక్ట్గా కనుక అది ప్రూవ్ చేసినట్లయితే చాలా కఠినతరమైన శిక్ష శిక్షలు ఉంటాయి సో ఆ శిక్షలు వచ్చే విధంగా ట్రైనింగ్ ఇవ్వాలని చెప్పి నిర్ణయించడం జరిగింది ఇవి అన్ని విధాలు చేయడం ద్వారా హండ్రెడ్ డేస్ యాక్షన్ ప్లాన్ పెట్టుకొని ముందుగానే కంట్రోలబుల్ లెవెల్ తీసుకొచ్చేసి ఆ తర్వాత పూర్తిగా మాకు ఏదైనా అయితే ఒక అఫెన్స్లో దొరికితే ఫార్వర్డ్ అండ్ బ్యాక్వర్డ్ లీకేజ్ అంటే ముందు ఎటు దగ్గరికి వెళ్ళబోతుంది అదొక ఎక్కడి నుంచి సోర్స్ ఏంటి అని చెప్పి చూడటం డిఫెన్స్ చేయాలని చెప్పి ఆలోచన జరుగుతూ ఉంది అదేవిధంగా గంజాయి విషయంలో ముఖ్యంగా సాగుని అరికట్టాలి ప్రస్తుతం సోయింగ్ సీజన్ చూస్తూ ఉన్నప్పుడు మంచి వర్షాలు పడుతున్నాయి సో ఈ సమయంలో నాట్ వేసే సమయం కాబట్టి అది గంజాయి వేయకుండా ప్రత్యామ్నాయమైనటువంటి సీడ్స్ ఇప్పటికే చాలా వైఎస్ఆర్ జిల్లాలో ముఖ్యంగా అది సుందాబిల్ ఇవ్వడం జరిగింది ప్రత్యామ్నాయ పంట ఏర్పాట్లు అది చేయటం అదేవిధంగా విస్తృతంగా అవగాహన కార్యక్రమం చేయడం ద్వారా అది స్కూల్స్ కాలేజెస్ పిల్లలు పెద్దవాళ్ళు అందరిలో కూడా విస్తృతంగా అవగాహన కార్యక్రమాలు చేయడం ద్వారా దీన్ని అరికట్టాలని చెప్పి నిర్ణయించడం జరిగింది ప్రభుత్వం తరఫున అదేవిధంగా పోలీసుకి ప్రత్యేకంగా ఈ టాస్క్ ఇచ్చారు దీన్ని మేము కంప్లీట్ చేసి టాస్క్ సరిగ్గా ఇంటిమేట్ చేసి వీళ్ళ త్వరలో ఏపీని గంజాలయంత రాష్ట్రంగా చేయడానికి అన్ని విధాలా ఛాలెంజెస్ ఉన్నాయో నేను కూడా తెలియజేసుకుంటా ఉన్నాను అదేవిధంగా సైబర్ క్రైమ్ విషయం మీకు తెలుసు కొన్ని ప్రత్యేకమైన ఛాలెంజెస్ ఉన్నాయి కొన్ని సవాళ్ళు ఉన్నాయి వాటిని ఇన్వెస్టిగేట్ చేయడంలో ఎందుకంటే నేరస్తుడు ఎక్కడున్నాడో తెలియదు ఎక్కడున్నా కానీ ఒక విధంగా చిన్న చిన్న ఎరవేసి వేసి విక్టిమ్స్ని మాయలో పెట్టేసి మీకు ఏదో ఒక పార్సల్ వచ్చింది ఏదో బాంబే క్రైమ్ క్రైమ్ బ్రాంచ్ మాట్లాడుతున్నాను ఇంకో విధంగా చెప్పి ఇలాంటి ఇంకే ఇంకో విధంగా వాళ్ళని ముందుగా లొంగ తీసుకొని కొన్ని కొంతమంది మహిళలతో మాట్లాడించి ఆ తర్వాత బ్లాక్మెయిల్ చేయడం అయితే ఇవన్నీ జరిగిపోతున్నాయి బాగా పెరిగిపోతున్నాయి మధ్య అదేవిధంగా ఇంతకుముందు జరుగుతున్నటువంటి ఓటీపీ క్రైమ్స్ ఇవి ఇంకా జరుగుతూనే ఉన్నాయి ఎప్పుడు కూడాను ఈ సైబర్ క్రైమ్ అరికట్టడం కోసం ఏమి చేయాలి ఏ విధంగా అయితే రోడ్ యాక్సిడెంట్ అప్పుడు గోల్డెన్ అవర్లో చేసినట్లయితే మనం కాపాడగలుగుతాం ప్రాణాలు కాపాడగలుగుతాం అని చెప్పినట్టే ఇక్కడ కూడా నువ్వు కోర్టు నవర్లో మా దానికి ఇన్ఫర్మేషన్ ఇచ్చినట్టయితే అంటే ఎఫ్ఐ జరిగిన ఏంటంటే వెంటనే పోలీసు సమాచారం ఇచ్చినట్లయితే ముందు ఏదైతే డబ్బులు వీడి దగ్గరికి పోయినాయో వాటి ముందు బ్యాంక్ అకౌంట్ని అక్కడ ఫ్రీజ్ చేయించేసి తర్వాత లీగల్గా అన్ని స్టెప్స్ తీసుకొని మిట్టింగ్ డబ్బులు వచ్చే విధంగా చర్యలు తీసుకుంటాం సో దాని గురించి కూడా ఈ మధ్య ఐ థింక్ లాస్ట్ మంత్ ఎంత కోటి రూపాయలు ఐ థింక్ లాస్ట్ మంత్ ఎంత కోటి రూపాయన నాలుగున్నర కోట్లు నాలుగున్నర కోట్లు ఈ మధ్య సైబర్ క్రైమ్లో ఫిఫ్టీన్ సెవెన్లో వాళ్ళందరూ ఇప్పించడం జరిగింది సో అవన్నీ కూడాను మిగతా రాష్ట్రంలో అన్ని చోట్ల కూడా చేసి ఇది ఇంప్లిమెంట్ చేసి ముఖ్యంగా గోల్డ్ లెవర్లో మాకు ఇన్ఫర్మేషన్ వాళ్ళు మేము అందరిని కోరుతున్నాము పొరపాటు జరిగింది ఏదో తెలుసో తెలియకో అమాయకంగా మీరు ఏదైనా ఇన్ఫర్మేషన్ ఇచ్చినట్లయితే డబ్బులు కనుక ట్రాన్స్ఫర్ చేసినట్టు మళ్ళీ మాకు చెప్తే ఇమ్మీడిగా చేయడానికి ప్రయత్నిస్తాము ఈ విషయంలో మీకు ప్రత్యేక చెప్పాలనుకుంటుంది ఏంటంటే ఒక వారం రోజుల క్రితం హోమ్ డిపార్ట్మెంట్ సమీక్ష చేసినప్పుడు గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రతి జిల్లాలో కూడా ప్రస్తుతం మనకి మూడు సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషన్లు ఉన్నాయి ఒకటి సిఐడిలోను తర్వాత వైజాగ్లోను విజయవాడ మాత్రమే ఉన్నాయి ప్రతి జిల్లాలో కూడా ఒక సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషన్ పెట్టాలని చెప్పి ప్రతిపాదించినప్పుడు వెంటనే అంగీకరించారు వీళ్ళని త్వరలో ప్రతిపాదన పంపించి ప్రతి జిల్లాకు ఒక సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషన్ చేయడం ద్వారా అదేవిధంగా ప్రతి పోలీస్ స్టేషన్లో కానీ ఎట్లీస్ట్ సబ్ డివిజన్ లెవెల్లో ఒక చిన్న టీం తయారు చేసి ఏదైనా అక్కడ అఫైస్ చేసినట్లయితే నార్మల్ పోలీస్ స్టేషన్లో క్రైమ్ పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేసినప్పటికీ వాటిని తొందరగా రికవర్ ఇన్వెస్టిగేట్ చేసి అమౌంట్ రికవర్ చేయడానికి ప్రయత్నం చేస్తామని చెప్పి తెలియజేస్తూ ఉన్నాను సో సైబర్ క్రైమ్ మీద ప్రత్యేక దృష్టి కూడా పడాలని చెప్పి మేము ప్రత్యేకంగా అనుకుంటా ఉన్నాను అదేవిధంగా ఎక్కడ ఏ క్రైమ్ జరిగినా కూడా అది అది మర్డర్ కావచ్చు కొట్లాడు కావచ్చు ఇంకోటి కావచ్చు ఏ జరిగినా కూడాను ఇమ్మీడియట్గా మేము ఎఫ్ఎస్ఎల్ టీము క్లూస్ టీము అవసరమైన వాళ్ళ డాగ్ స్క్వాడ్ ఇవన్నీ పంపించడం ద్వారా సైంటిఫిక్ ఎయిడ్స్ సైంటిఫిక్గా కేసు దర్యాప్తు చేసి పారదర్శకంగా దర్యాప్తు ఉండాలని చెప్పి మంచి రిజల్ట్స్ రావాలి అని చెప్పి ఆలోచిస్తూ ఉన్నాం దాన్ని కూడా ప్రత్యేక కారాచరణ పక్క ఆల్రెడీ అమలు చేస్తూ ఉన్నాను త్వరలో రాబోయేటువంటి వినాయక చవితి సందర్భంగా ఈ అప్లికేషన్ పెట్టుకునే వాళ్ళు ఎవరికైనా కానీ మండపాల నిర్మాణం నుంచి పెట్టుకునే వాళ్ళకు కొన్ని దిశానిర్దేశం చేయడంతో పాటు వాళ్ళకు కొన్ని గైడ్ లైన్స్ ఇస్తాము దాంతోపాటు అప్లై చేసే వాళ్ళు ఆన్లైన్ అప్లై చేసినట్లయితే ఏ విధంగా వీళ్ళంత ఫాస్ట్గా ఆన్లైన్ అప్లై చేస్తే నాలుగు చోట్ల తిరిగే పని లేకుండా వాళ్ళకి ఇబ్బంది లేకుండా త్వరగా ఇవ్వడానికి చెప్పి ఐటీ శాఖ ఆలోచించడం ఐటీ శాఖ మంత్రి గారు కూడా చెప్పారు అదే ఒక మంత్రి గారు కూడా చెప్పారు దాని ప్రకారం దీన్ని కూడా వీళ్ళ త్వరలో ఇవాళ ఇవాళ బహుశా రెడీ అయిన ఉంటుంది వాళ్ళ ఒకసారి టెస్ట్ చెక్ చేసి రేపటికి నేను ఖచ్చితంగా లాంచ్ చేస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం ఇది కూడా వీలైనంత త్వరలో ఇవాళ గంట రేపు రెడీ చేయడం జరుగుతుంది అదేవిధంగా ఈ మధ్య కొన్ని ఏటీఎం టెఫ్ట్స్ జరిగినాయి వాటికి సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా అంటే అనంతపూర్లో మన రెండు గ్యాంగ్లు దొరికినాయి వాటితో పాటు ఇక్కడ జరిగిన అఫెన్స్ గురించి కూడా ప్రస్తుతం మన టీమ్స్ కొన్ని బయట రాష్ట్రాల్లో ఉన్నాయి అక్కడ అవి పట్టుకొని ఇలా ఇతర రాష్ట్రాలతో సమన్వయం చేసుకొని వాటిని ఇంట్రెక్ట్ చేయడానికి అన్ని విధాల ప్రయత్నం చేస్తాము అదేవిధంగా చెప్పినట్టు ఇండస్ట్రియల్ డిస్ప్యూట్స్ ఇండస్ట్రియల్ సేఫ్టీ విషయం ఏమి హాస్పిటల్ సేఫ్టీ విషయంలో కూడా నిదాన్ని స్థానం చేసుకుంటాం సో ఏది అయినప్పటికీ మేము చెప్పేది ఏంటంటే ప్రజలకి పోలీసింగ్ తరఫున ఏదైనటువంటి విధమైనటువంటి శాంతి భద్రత విషయంలో కానీ ఏదైతే ఏ విధంగా మరింత మెరుగైన సేవలు అందించి ప్రజలకి వీలంత చట్టానికి లోబడి పనిచేస్తూ అన్ని విధాలా కరెక్ట్గా పనిచేసి మంచి ప్రజలకు జవాబుదారితనంగా ఉండాలని చెప్పేది మేమందరం కూడా తెలియజేస్తా ఉన్నాం ఆ విషయంలో మేము ఖచ్చితంగా పోలీసులతో కూడా ఆదేశంలో పనిచేస్తామని నందరికి తెలియజేసుకుంటున్నాను థ్యాంక్ యూ